హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నేను royya pottu fry అయితే చేస్తున్నానండి. సో royya pottu అంటే ఆల్మోస్ట్ అందరికీ, అంటే నాన్ వెజ్ తినే వాళ్ళకైతే తెలుస్తుందన్నమాట. అందులోనూ ఫిష్ తినే వాళ్ళకు, అలాగే చేపలు తింటారు కదా, సో వాళ్ళకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఇవి అందరు తినరు, స్మెల్ వస్తాయని చెప్పేసి భయపడుతూ ఉంటారనమాట. స్మెల్ అంటే నాకు ఇవి royya pottu కంటే ఎండు చేపలు ఉంటాయి కదండి, ఎండు చేపలు పొడవు ఉంటాయి అవి. సో అవి ఎండు చేపలు మనకు పులుసు పెడతారు, కర్రీ కూడా చేస్తారనమాట. అవి అయితే చాలా విపరీతంగా స్మెల్ వస్తాయండి. royya pottu అనేది అంతగా ఏం రాదు. సో ఇవి ముందుగా మనమైతే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక 2 సార్లు వాటర్లో బాగా కడగాలండి. ఎందుకంటే సన్న ఇసుక ఉంటుందన్నమాట. సో ఆ ఇసుక అంతా పోవాలంటే మనం వాటర్లో బాగా కడగాలి. సో 2-3 సార్లు కంటే ఎక్కువ కూడా కడగొచ్చు అనమాట. సముద్రంలో అయితే ఎక్కువ ఇసుక ఉంటుంది, సో నదిలో అయితే తక్కువ ఉంటుందన్నమాట. ఇవి బాగా మనం వాటర్లో కడిగి తీసుకోవాలి. royya pottu అనేది ఇలా కడిగి పెట్టేసుకోవాలి. 2-3 నిమిషాలు నీళ్ళలో ఉంచితే ఇంకా మంచిది. ఇలా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. 3 మీడియం సైజ్ ఆనియన్ ఇలా కట్ చేసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సగం వరకు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా గార్లిక్ పేస్ట్ ఒకటి వేసుకుంటున్నాను. ఇప్పుడే ఫ్రెష్గా దంచిన మసాలా కొద్దిగా వేసుకోవాలి, మసాలా పౌడర్. ఇవి కలిపి కొద్దిగా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసి కలిపాక ఇప్పుడు royya pottu వేసుకోండి. royya pottu కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసేయాలి. ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక సన్న మంట మీద ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. ఫ్రై అయ్యాక ఇప్పుడు సరిపడా ఉప్పు, సరిపడా కారం, కొద్దిగా ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసి 1 నిమిషం పాటు కలిపాక ఇప్పుడు టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇది కలిపేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అయితే సన్న మంట పైన ఉడికితే కూర అనేది రెడీ అయిపోతుందండి. సో వాటర్ కూడా కొంచెం ఎగిరిపోవాలన్నమాట, డ్రైగా అవ్వాలి కొద్దిగా. సో లేకపోతే కొద్దిగా వాటర్ వేయకపోతే మనం అది కర్రీ అనేది మాడిపోతుంది. సో అందుకే వాటర్ పోసుకొని కలిపి మూత పెట్టేసుకోవాలి. కొద్దిసేపు ఉడికితే సరిపోతుంది. కూర రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. royya pottu ఉల్లిగడ్డ కూర రెడీ అయిపోయింది. ఈరోజు నేను పప్పు సాంబార్, royya pottu అయితే చేశాను. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.